ఈ ప్రశ్న చాలా కాలంగా ఈ సమస్య పరిష్కారం కాకుండా విశాఖపట్నం ప్రజలకు చాలా అన్యాయం జరుగుతుంది అధ్యక్ష. గతంలో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలోనే ఈ ప్రతిపాదన రావటం జరిగింది అధ్యక్ష. అప్పట్లోనే అనకాపల్లి, భీమిలి మున్సిపాలిటీస్ కూడా అక్కడ జనాభా సరిపోదు కాబట్టి ఇరవై లక్షల పైబడి జనాభా ఉన్న వాళ్ళకే మెట్రో రావాలని ఆ రోజు అనకాపల్లి, భీమిలి మున్సిపాలిటీ కూడా మెర్జ్ చేయడం జరిగింది అధ్యక్ష గ్రేటర్ విశాఖలో. దాని తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అయింది. ప్రపోజల్ ప్రపోజల్ దగ్గర ఉంది. దురదృష్టం వే వేరే కారణాల వల్ల అది పూర్తి కాలేదు. ఇప్పటికైనా సరే ఇది పూర్తయితే పెరుగుతున్నటువంటి నగరానికి విఎంఆర్డిఏ పరిధి ఎట్లా అయితే పెంచారో ఈ మెట్రో రైల్ పరిధి కూడా పెంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. ఇప్పుడు ఇందులో ఇచ్చినటువంటి మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానంలో ఫస్ట్ ఫేజ్లో డెబ్బై ఆరు కిలోమీటర్లు తీసుకున్నారు అధ్యక్ష. స్టీల్ ప్లాంట్ జంక్షన్ నుంచి కొమ్మాది వరకు మెయిన్ లైన్ వెళ్తుంది ముప్పై నాలుగు కిలోమీటర్లు. కానీ ఇది అనకాపల్లి నుంచి తీసుకోవాలనేసి మేము కోరుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే ఆ రోజు మెట్రో గురించి అనకాపల్లి మున్సిపాలిటీ విశాఖపట్నంలో రావడం జరిగింది. ముఖ్యంగా లంకెలపాలెం జంక్షన్ వరకు అయినా సరే తీసుకుంటే అక్కడ ఫార్మాసిటీ కానీ అచ్యుతాపురం ఎస్ఈజెడ్ మన స్టేట్లోనే అత్యంత పెద్ద ఎస్ఈజెడ్ ఉంది అధ్యక్ష. అక్కడి నుంచి చాలా మంది ఇక్కడ మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానంలో ఈ కారిడార్లో విశాఖపట్నం చెన్నై రోడ్లో సుమారు పాసింజర్స్ కారు పాపులేషన్ కూడా ఇరవై ఎనిమిది వేలు డైలీ వెళ్తున్నాయి అధ్యక్ష. అంటే హైయెస్ట్ ఆ రోడ్లోనే ఉన్నాయి కాబట్టి అవి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ గురించి కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకొని చేయాల్సిన అవసరం ఉంది. రెండవది అధ్యక్ష, భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా వస్తూ ఉంది. ఇప్పుడు ప్రయాణం విశాఖపట్నం నుంచి వెళ్ళాలంటే గంట ముప్పై నిమిషాలు పడుతుంది అధ్యక్ష. అనకాపల్లి నుంచి అయితే సుమారు రెండున్నర గంటలు పడుతుంది. అందువల్ల ఈ మెట్రో రైలు తీసుకోవాలి. లేదంటే రెండో ప్రతిపాదన ఏదైనా elevated four lane express corridor ఏమైనా ప్రతిపాదన ఏమైనా ఉందా ప్రభుత్వం దగ్గర? లేదంటే లైట్ రైల్ ట్రాన్సిట్ సిస్టమ్ కానీ ఏదైనా ఆల్టర్నేటివ్ ప్రతిపాదనలు ఉన్నాయా? లేదంటే టూ లేయర్లో పెట్టుకొని ఎలివేటెడ్ కారిడార్ ముందు road corridor four lanes road corridor express హైవేగా అక్కడ పివి నరసింహరావు గారు ఎక్స్ప్రెస్ హైవే హైదరాబాద్లో తెలంగాణలో ఎట్లా ఉందో ఆ లైన్స్లో చేపట్టే ఆలోచన ఏమైనా ప్రభుత్వానికి ఉందా అని తెలియపరుస్తూ ఇది లంకెలపాలెం వరకు పొడిగించాలని కోరుతున్నా అధ్యక్ష. స్టీల్ ప్లాంట్ వరకు అన్నారు, కనీసం లంకెలపాలెం వరకు పొడిగించాల్సిందే కోరుతున్నాను.